ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మరియు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రులుగా రాణిస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అనేక సార్లు మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా అధ్యయనం చేస్తూ సమీక్ష నిర్వహిస్తూ అధికారులను ఆదేశాలు జారీ చేయడం వంటివి చేయలేని విషయం తెలిసిందే. ముఖ్యంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కావడంతో Tollywood star hero power star Pawan Kalyan గారు తనకు నచ్చిన అంశాలు కూడా అవడంతో ఆయన పూర్తిగా అందులో నీలమైన విషయం తెలిసిందే. ఇతర విషయాలను ఆయన పెద్దగా పట్టించుకోవడం లేదు. కేవలం తన శాఖ తన వద్దకు వచ్చిన సమస్యలను మాత్రమే ఆయన పరిష్కరించుకుంటూ వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. తమ సమస్యల కోసం పవన్ వద్దకు వెళితే చిటికలో పరిష్కారం అవుతుందని భావించి ఎక్కువ మంది Janasena ని కలిసేందుకు ఎక్కువ మంది ప్రతిరోజు తరలి వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి తాజాగా Telangana cm revanth Reddy గారు కాల్ చేశారట. దీంతో మాజీ సీఎం లోటస్ పాండ్కి బిగ్ షాక్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి రేవంత్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు కొద్దిసేపు ముచ్చటించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజలకు ఏది మేలు చేసే విధంగా ఆయన చూసుకుంటున్న విషయం తెలిసిందే. మరోవైపు కేంద్రం నుంచి ఏపీకి రావాల్సిన నిధుల్ని వెంటనే విడుదల చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.